ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముక్తిని అనగా శాశ్వతమైన ఆనందాన్ని పొందాలంటే ఇంద్రియ జయము, నిశ్చల బుద్ధి, కర్మ విముక్తి, సాత్విక గుణము, ఘోర తపస్సు వంటి అనేకానేక ఉపాయములను వివిధ శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. కానీ అవేమీ అవసరం లేదు, శరణాగతి ఒక్కటి చాలు అని మనకు అన్నమయ్య ఈ కీర్తన ద్వారా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ కీర్తనలో పల్లవి యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఏ ఉపాయములు మాకిక పనికిరావు, నీవే హరి కావవే నిరుహేతుకమున. నిరుహేతుకమున అంటే ఎటువంటి కారణము, ఏ కారణము లేకుండా, ఎందుకు ఏమిటి అని అడగకుండా మేము శరణాగతి వేడాము కాబట్టి మమ్మల్ని కాపాడు హరి, మాకు ఏ ఉపాయములు అవసరం లేదు, నీవే కావుము అని మనము శరణాగతి వేడుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మొదటి చరణం యొక్క అర్థం తెలుసుకుందాము. ఈ మొదటి చరణంలో పై రెండు పాదాలు ఒక అర్థము, మళ్ళీ రెండు పాదాలు ఒక అర్థము. ఇవల ఇంద్రియ జయంబేడ నేనేడ, భువి ఇంద్రియములతో పుట్టే ఈ తనువు. ఇక్కడ ఇంద్రియ జయంబు అనేది ఒక ఉపాయం మనకు అని తెలుసుకున్నాం ఇంతకుముందే. ఇంద్రియ జయము చేయాలంటే ఈ తనువు పుట్టిందే ఇంద్రియములతో, కాబట్టి ఈ ఇంద్రియములతో పుట్టిన ఈ తనువుతో ఇంద్రియ జయం అనేది చాలా కష్టమైంది అని అన్నమయ్య ఈ కీర్తనలో భావాన్ని తెలియజేయడం జరిగింది. తర్వాత అవల నిశ్చల బుద్ధి అది ఏడ నేనేడ, భవము చంచల మనసు భంగమే ఎప్పుడు. నిశ్చల బుద్ధి అనేది కూడా ఒక ఉపాయము. నిశ్చల బుద్ధి ద్వారా కూడా శాశ్వత ఆనందాన్ని పొందవచ్చు. కానీ మనసు అనేది చాలా చంచలమైనది. ఈ భవము అనగా సంసారము. ఈ సంసారం మీద మనసు మళ్లించకుండా నిశ్చల బుద్ధి చేయడం చాలా కష్టతరమైనది. కాబట్టి ఈ ఉపాయం కూడా పనికిరాదు అని మనకు అన్నమయ్య తెలియజేస్తున్నారు. ఇప్పుడు రెండవ చరణం యొక్క అర్థం తెలుసుకుందాము. ఇక్కడ ఈ రెండవ చరణంలో కూడా అంతే, పై రెండు పాదాలు ఒక అర్థము, కింది రెండు పాదాలు ఒక అర్థము. ఎలమిన్ కర్మ విముక్తి ఏడ నేనేడ, తెలియంగా కర్మాధీనమీ బ్రతుకు. ఎలమి అనగా వికాసము, ఎలమిన్ కర్మ విముక్తి, వికాసమున కర్మ విముక్తి ఏడ అంటే ఎంతో వికాసంతో ఆలోచిస్తే తప్ప, ఎంతో జ్ఞానం కలిగి ఉంటే తప్ప కర్మ విముక్తి అనేది జరగదు. ఏడ అంటే అక్కడ ఏడ అనే పదంలోనే మనకు అర్థమైపోతుంది, దూరంగా ఉంది, ఆ లక్ష్యము చాలా దూరంగా ఉంటుంది అనేది. అదెక్కడ నేనెక్కడ అని. తెలియంగా కర్మాధీనమీ బ్రతుకు. అంతటి జ్ఞానమే ఉంటే ఈ బ్రతుకే కర్మను అనుసరించి సాగుతుంది. మనం చేసిన కర్మల ఫలితంగానే మన జీవితం అనేది నడుస్తూ ఉంటుంది అనేది జ్ఞాన వికాసంలో తెలుస్తుంది. అంతటి జ్ఞానం పొందాలంటే గురువులు, సాధన, ఇలా చాలా కష్టసాధ్యమైనది ఈ కర్మ విముక్తి అనే ఒక ఉపాయం. కాబట్టి ఈ కర్మ విముక్తి అనే ఈ ఉపాయం కూడా పనికిరాదు. తర్వాత కులకమగు సాత్వికపు గుణమేడ నేనేడ. కులకమగు అంటే, కులకము అంటే చేదు పొట్ల. సాత్వికం అనేది చేదు పొట్లతో పోల్చారు. ఎందుకు చేదు పొట్లతో పోల్చారంటే కింద లైన్లో మనకు అర్థమవుతుంది. కలియుగం బిది ఇందుగలవాడ నేను. ఈ కలియుగంలో సాత్విక గుణం అనేది అందరికీ ఆ విధంగా అనిపిస్తుంది అనమాట. చాలా చేదుగా ఉంటుంది ఈ సాత్విక గుణం. కాబట్టి మనము కలియుగ కలియుగంలో నివసిస్తూ అలాంటి సాత్విక గుణాన్ని అలవర్చుకోవాలి, సాత్వికంగా ఉండాలి అంటే అది సాధ్యం కాని పని. కాబట్టి ఈ సాత్విక గుణము అనే ఈ యొక్క ఉపాయం కూడా మనకు పనికిరాదు. ఇప్పుడు మూడవ చరణం యొక్క అర్థం కూడా తెలుసుకుందాము. తనివోని ఘోర తపమేడ నేనేడ అనిశంబు నీకు శరణాగతుడను. తనివోని అనగా ఇక్కడ ఒక సంధి ఉంది, తని ప్లస్ పోని, తనివోని. ఇంకా తని అనే పదానికి అర్థం చూస్తే తను అని అర్థం. అంటే ఇక్కడ తను అనే పదము ప్రకృతి, తని అనే పదం వికృతి. తను అనే పదం వాడకుండా తని అని వాడారు. తనివోని, తను అంటే నేను, నేను అనే ఒక అహంకారం పోకుండా ఘోర తపస్సు ఎంత చేసినా కూడా వ్యర్థమే. కాబట్టి ఈ ఘోర తపస్సు అనే ఉపాయం కూడా వ్యర్థమే. ఎందుకంటే పూర్వం ఋషులు మునులు కూడా ఎన్నో ఘోర తపస్సులు చేసి కూడా తమ యొక్క అహంకారాన్ని కోపాన్ని వదులుకోలేకపోయారు. కాబట్టి ఈ ఉపాయాలన్నీ కూడా పనికిరావు. అనిశంభు నీకు శరణాగతుడను. అనిశంభు అంటే ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ ఎల్లవేళలా నీకు నేను శరణాగతుడను ఓ మహావిష్ణు, మహా విష్ణు హరి.
ఎనలేని శ్రీ వెంకటేశ్వరుడా నీ బిరుదు కనుగొనంగా శరణాగత పారిజాతము. ఎనలేని, ఎనలేని అంటే గణించలేని, లెక్కించలేనటువంటి ఓ శ్రీ వెంకటేశ్వరుడా నీ బిరుదు, బిరుదు అనగా ఇక్కడ సమర్థత, నీ సమర్థత కనుగొనంగా, నీ సమర్థతను కనుక్కోవాలంటే ఆ యొక్క నీ సమర్థత ఎటువంటిదంటే శరణాగత పారిజాతము, శరణాగతులకు ఒక పారిజాతం వంటిది అని అన్నమయ్య తన యొక్క భావాన్ని తెలియజేస్తున్నారు. ఎనలేని శ్రీ వెంకటేశ్వరుడా అంటే చాలా విస్తృతమైన అర్థం ఉంది ఇందులో. ఎనలేని శ్రీ వెంకటేశ్వరుడా నీ బిరుదు కనుగొనంగా శరణాగత పారిజాతము. అందరూ గోవిందా గోవిందా అంటానే ఉంటారు, కానీ అందులోని మర్మాన్ని, అందులోని సత్యాన్ని తెలుసుకోవడంలో చాలా వెనుకబడి ఉంటారన్నమాట. అంటే కేవలం ఒక శరణాగతం శరణాగతితోనే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, ముక్తిని ప్రసాదించే శ్రీ వెంకటేశ్వరుడి యొక్క బిరుదుని అంటే సమర్థతను మనం గమనించలేకపోతున్నాము. భావం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీణుల విందుగా సంగీతంతో ఈ యొక్క కీర్తనను విందాం.
నీవే హరి, నీవే హరి, హరి కావవే. ఏ ఉపాయములు మాకిక పనికిరావు, ఏ ఉపాయములు మాకిక పనికిరావు, నీవే హరి కావవే. నిరుహేతుకమున ఏ ఉపాయములు మాకిక పనికిరావు, నీవే హరి కావవే నిరుహేతుకమున.
ఇవల ఇంద్రియ జయం వేడ నేనేడ, ఇవల ఇంద్రియ జయం వేడ నేనేడ, భువి ఇంద్రియములతో పుట్టేతను. ఇవల ఇంద్రియ జయం వేడ నేనేడ, భువి ఇంద్రియములతో పుట్టేతను. అవల నిశ్చల బుద్ధి అది ఏడనే నేడ, అవల నిశ్చల బుద్ధి అది ఏడనే నేడ, భవము చంచల మనసు భంగమే ఇప్పుడు. ఏ ఉపాయములు మాకిక పనికిరావు, నీవే హరి కావవే నిరుహేతుకమునా. ఎలమి కర్మ విముక్తి ఏడ నేనేడ, ఎలమి కర్మ విముక్తి ఏడ నేనేడ, తెలియంగ కర్మాధీనమి బ్రతుకు. ఎలమి కర్మ విముక్తి ఏడ నేనేడ, తెలియంగ కర్మాధీనమి బ్రతుకు. కుళకమగు సాత్వికపు గుణమేడనే నేడ, కుళకమగు సాత్వికపు గుణమేడనే నేడ, కలియుగం ఇది ఇందుగలవాడనేను. ఏ ఉపాయములు మాకిక పనికిరావు, నీవే హరి కావవే నిరుహేతుకమునా.
తనివోని ఘోర తపమేడ నేనేడ, తనివోని ఘోర తపమేడ నేనేడ, అనిశంభు నీకు శరణాగతుడను. తనివోని ఘోర తపమేడ నేనేడ, అనిశంభు నీకు శరణాగతుడను. ఎనలేని శ్రీ వెంకటేశ్వరుడా నీ బిరుదు, ఎనలేని శ్రీ వెంకటేశ్వరుడా నీ బిరుదు, కనుగొనగ శరణాగత పారిజాతము. ఏ ఉపాయములు మాకిక పనికిరావు, నీవే హరి కావవే నిరుహేతుకమునా.